అయ్యగారో, ఇట్టా రోజు మన ఆవు నుండి కొద్ది కొద్దిగా పాలు పిండే బదులు ఒక్కసారిగా ఆవు పొట్టలో నుండి మొత్తం పాలు తీసేయచ్చు కదండే. పాలన్నీ ఆ పొట్టలో నుండే కదయ్యా వచ్చేది. ఒరేయ్ వీరన్న, నీ తెలివి తెల్లారినట్టే ఉందిరా. ఆవును చంపేస్తావా ఏంది? ఆవు పాలు అది తినేదాన్ని బట్టి ఇస్తుంది గాని దాని పొట్టలో దాచుకోదురా. నీకెట్టా చెప్పాలరా? కోడి గుడ్డు పెడుతుందంటే గుడ్లన్నీ కడుపులో పెట్టుకున్నట్టు కాదు. అంతే కదండే, నాకీ సందేహం ఎప్పటినుండో ఉండేదండే. ఒరే ఈరన్నా, ఈ తెలివితో ఎట్టా బతుకుతావురా నువ్వు? సరేగాని ఆవుల్ని తీసుకుని మేతకెళ్ళు. అలాగేనయ్యా. రే వీరన్నా, పొరపాటున గాని ఆవు కడుపులో పాల కోసం మాత్రం చూడకురా. అట్టగేనయ్యా అని చెప్పి వీరన్న పశువుల్ని తీసుకుని అడవికి మేతకు వెళ్ళాడు. పశువులు అడవంతా తిరుగుతూ మేస్తూ ఉండగా వీరన్న ఒక చెట్టు దగ్గర పడుకుని ఉన్నాడు. అప్పుడతనికి చెట్టుకి కొన్ని కాయలు కనిపించాయి. వాటిని చూసి, అసలు ఈ చెట్లకి కాయలెట్టగత్తాయి అంటే ఈ కాయలన్నీ అంతకు ముందే చెట్టు లోపలుంటాయా అని అనుకుంటూ ఉన్నాడు. అప్పుడే అతనికి ఆ చెట్టుకున్న ఒక పెద్ద తొర్ర కనిపించింది. అది చూసి, ఓ, బహుశా ఇందులో నుండే కావచ్చు ఆ చెట్టుకి కాయలు కాసేది, ఓసారి చూద్దాం అని అనుకొని ఆ చెట్టు తొర్రలోకి వెళ్ళి చూశాడు. అప్పుడతనికి ఆ చెట్టు తొర్రలో ఒక మూట కనిపించింది. అదేంటి, చెట్టు తొర్రలో కాయలు కాకుండా మూటుంది, ఏముంటుంది మూటలో అని ఆతురతగా ఆ మూటని తెరిచి చూశాడు. ఆ మూటలో బంగారం, వజ్రాలు ఉన్నాయి. వాటిని చూసి వీరన్న ఆశ్చర్యపోయాడు. ఏటి, చెట్టు త్వరలో బంగారమా? ఈరోజు పొద్దున్నే ఎవరు మొహం చూశాను, ఎంత అదృష్టం దక్కింది నాకు. ఎవరూ చూడకముందే వీటిని ఇంటికి తీసుకెళ్ళిపోవాలి అని అప్పటికప్పుడే ఆ మూటని ఇంటికి తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు ఈ మూటని ఎక్కడ దాచిపెట్టాలి? నా భార్య అసలే అమాయకురాలు. తను ఇంత డబ్బు చూసిందంటే అందరికీ చెప్పేస్తుంది. దానివల్ల అందరి దృష్టి మన మీదే పడుతుంది. దానికి తెలియకుండా దాచాలి అని వీరన్న అనుకున్నాడు. ఇల్లంతా చుట్టూ చూశాడు. ఇంట్లో ఒక గోడకి చిన్న రంధ్రం కనిపించింది. అది చూసి, ఈ రంధ్రంలో పెడదాం, ఇంట్లో ఇంకెక్కడ దాచిపెట్టినా దానికి తెలిసిపోతుంది అని అనుకుని ఆ రంధ్రంలో మూటను పెట్టేశాడు.
అవును, మూటనైతే పెట్టాను గాని ఒకవేళ ఈ రంధ్రంలో నా భార్య చూస్తే ఓ పని చేద్దాం అని వీరన్న ఆ రంధ్రంపైన గోడపై అక్కడ ఎటువంటి బంగారం గాని వజ్రాలు గాని లేవు అని రాశాడు. అమ్మయ్యా, ఇది చదివి నా భార్య సుశీల అసలిందులోకి చూడదు అని వీరన్న అనుకుంటాడు. ఇక ఆ రోజు వీరన్న బాగా తాగి ఇంటికొస్తాడు. సుశీల వీరన్న ఇంటికి రాగానే బాగా తాగి చాలా సంతోషంగా ఉన్న వీరన్నని చూసి ఇలా అంటుంది.
ఏంటండి ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు?
అమ్మో, దీనికి నా మీద సందేహం కలిగేలా ఉంది. ఈ ఆడాళ్ళు ఎలకం చూసి కొండందవుతారు. మనం మాత్రం అస్సలు బయటపడొద్దు అని మనసులోనే అనుకుని పైకి మాత్రం, నేను ఎప్పట్లానే ఉన్నాను కదా, నీకెందుకు అట్టా అనిపిస్తుంది? సరేగాని బాగా ఆకలిగా ఉంది, అన్నం పెట్టు ముందు అని కొంచెం కటువుగా అంటాడు వీరన్న. అప్పుడు సుశీల
ఇప్పుడు నేనేమన్నానని అలా కోప్పడుతున్నారు? రండి పెడతాను.
అని చెప్పింది. ఇక ఆ రోజు రాత్రి వీరన్న ఆ బంగారం దాచిన రంధ్రం వైపే చూసుకుంటూ నిద్రపోతాడు. ఉదయాన్నే సుశీల నిద్రలేచి ఇల్లంతా ఊడ్చి నీళ్లు పోసి కడిగింది. ఆ నీళ్లు కొంచెం గోడపై పడి వీరన్న రాసింది మొత్తం పోయింది. సుశీల ఇంకొన్ని నీళ్లు చల్లగా ఆ మట్టి గోడకున్న రంధ్రం పెద్దగా అయిపోయి అందులోని మూట బయటికి కనిపిస్తుంది. అది చూస్తుంది సుశీల.
ఈ ఇంటి గోళ్ళ ఎంత పెద్ద మూటుంది, ఏంటబ్బా ఇది
అని సుశీల ఆ మూటని బయటకు తీసి తెరిచి చూస్తుంది. అందులో బంగారం వజ్రాలు ఉండటం చూస్తుంది.
అమ్మో, ఎంత బంగారం, ఎన్ని వజ్రాలు! వెంటనే ఈ విషయం మా ఆయనకి చెప్పాలి
అని అనుకుని వీరన్నని లేపటానికని వెళ్తూ ఉంటుంది.
అవును, ఇప్పుడు నేను ఈయనకి తొందరపడి ఈ విషయం చెబితే ఇంకేమన్నా ఉందా? అవన్నీ ఆయన తాగడానికి అయిపోతాయి. ఆయన ఈ మగాళ్ళకి సంపాదన కాపాడుకోవడం గురించి అసలు బొత్తిగా తెలియదు. ఇప్పుడు ఆయనకి తెలియకుండా ఈ మూటను దాచాలి. ఎలాగా?
అని ఆలోచిస్తూ ఉంటుంది.
సరే, ఓ పని చేద్దాం. ఈ మూటని ఈ రంధ్రంలోనే పెట్టి కొద్దిగా పూడిచేద్దాం
అని అనుకుని ఆ మూటని రంధ్రంలో పెట్టి పూడ్చేస్తుంది.
మా ఆయన సూపు పొరపాటున కూడా ఈ రంధ్రంపై పడకూడదు
అని అనుకుని సుశీల ఆ రంధ్రంపైన ఈ రంధ్రంలో బంగారం వజ్రాలు లేవు అని రాస్తుంది.
అమ్మయ్యా, ఇది చదివిన వారు ఎవరు ఇందులో బంగారం వజ్రాలు ఉన్నాయని అనుకోరు
అని అనుకుంటుంది. ఇక వీరన్న నిద్ర లేవటమే ఎంతో సంతోషంగా లేచాడు. వెంటనే తను మూటం దాచిన దగ్గరికి వెళ్తాడు. దానిపై రాసున్నది చదువుతాడు. ఈ రంధ్రంలో బంగారం వజ్రాలు లేవు అని చదివాడు. అది చదవగానే వీరన్న గుండె బద్దలైంది. కనీసం ఆ రంధ్రంలోకి కూడా చూడకుండా, అయ్యో అయ్యయ్యో, పెద్ద ఘోరం జరిగిపోయిందే, ఇప్పుడు నేనేం చెయ్యాలి? నిన్నే అదృష్టం వచ్చింది అనుకున్నాను, ఇప్పుడే పోయిందా? అయ్యో ఎన్ని కలలు కన్నానే అని అనుకుంటూ ఉంటాడు వీరన్న. ఇంతలో సుశీల అక్కడికి వస్తుంది.
ఏంటండి, ఏం జరిగింది? నిన్నంత సంతోషంగా ఉన్నారు, ఇప్పుడెందుకు ఇలా దిగాలుగా కూర్చున్నారు
అని సుశీల అడుగుతుంది. అప్పుడు వీరన్న తన మనసులో, అమ్మో ఇప్పుడు దీనికి జరిగిన విషయం చెప్తే తిట్టింది తిట్టి తిట్టకుండా తిడుతుంది అని మనసులోనే అనుకుని వీరన్న సుశీలతో ఇలా అంటాడు. ఏం లేదులే సుశీల, అయినా ఏం నువ్వు సంతోషంగా ఉంటే ఎందుకున్నానంటావు, లేకపోతే ఎందుకు లేవంటావు? నీతో ఇదే పెద్ద సమస్య అయిపోయిందే, నేను బయటికి వెళ్తున్నా అని చెప్పి బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వీరన్న. అలా ప్రతిరోజు సుశీల ఆ రంధ్రంలో ఉన్న మూటను చూసి సంతోషపడుతూ ఉంటుంది. వీరన్న మాత్రం బాధగా ఉంటాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు రాత్రి ఇంట్లో వీరన్న సుశీల ఇద్దరూ నిద్రపోతూ ఉంటారు. ఒక దొంగ ఎవరికీ తెలియకుండా వీరన్న ఇంట్లోకి దూరాడు. ఇల్లంతా వెతికాడు, కాని ఒక్క రూపాయి కూడా దొరకలేదు. చిచ్చి, ఏమిల్లురా బాబు ఇది! ఇప్పటికీ ఎన్ని దొంగతనాలు చేశానో గాని ఇట్టాంటి ఇల్లు మాత్రం చూడలేదురా అయ్యా. కనీసం ఇంకో ఇల్లైనా వెళ్ళి చూసుకుందాం అని ఆ దొంగ వెళ్ళిపోబోతూ ఉండగా దొంగ కాలికి ఒక చిన్న కర్ర తగిలి కింద పడిపోతాడు. అప్పుడు అతనికి సుశీల మట్టి గోడకు రాసింది కనిపిస్తుంది. ఈ రంధ్రంలో ఎటువంటి బంగారం గాని వజ్రాలు గాని లేవు. అవునా, ఈ రంధ్రంలో ఏమీ లేకపోతే ఇక్కడెందుకిట్ట రాశారు? అంటే ఇందులో ఏదో ఉంది అని ఆ దొంగ అనుకుంటాడు. ఆ రంధ్రంలోకి చూస్తాడు. బంగారం ఉన్న మూట కనిపిస్తుంది. అందులో ఉన్న ఆ సంపదని చూసి, అమ్మో, ఇంట్లో ఒక్క రూపాయి కూడా లేదు గాని గోడలో ఇంత సంపద పెట్టుకున్నారా? గోడ కన్నాలేశాను గాని కన్నాల్లో ఇంత సంపద చూడ్డం ఇదే మొదటిసారి. దీంతో నా జీవితంలో దొంగతనమే చెయ్యక్కర్లేదు అని అనుకొని ఆ దొంగ వాటిని తీసుకుని వెళ్ళిపోతాడు. తెల్లవారి సుశీల ఆ రంధ్రం దగ్గరికి వెళ్ళి చూస్తే అందులో మూటలేదు. దాంతో సుశీల
అమ్మో, నా బంగారం, నా వజ్రాలన్నీ పోయాయే. నాకు తెలిసి ఈ మనిషే తీసుకొని అమ్ముకొని తాగుడుకు పెట్టుకున్నాడు కావచ్చు. ఏమయ్యా, చేసిందంతా చేసి పడుకున్నావా? లే
అని బలవంతంగా వీరన్నని నిద్రలేపింది.
ఏ అంటే పొద్దు పొద్దునే నీ గోల?
గోల నా మూటెక్కడా?
ఏం మూటే?
ఏం తెలియనట్లు అడక్కండి. ఈ రంధ్రంలో దాచిపెట్టుకున్న మూట, అందులో బంగారం వజ్రాలు ఉండాలి. మీకు తెలియకూడదని దానిపై ఈ రంధ్రంలో బంగారం గాని వజ్రాలు గాని ఏమి లేవని కూడా రాశాను కదయ్యా
అని ఏడుస్తూ చెప్తుంది సుశీల. ఏంటి అట్ట రాసింది నువ్వా అని వీరన్న తను చేసింది తనకి జరిగింది మొత్తం చెప్తాడు.
అంటే ఆ మూట మీరు తెచ్చారా?
అవునే, అది కాస్త ఇప్పుడు ఎవడు ఎత్తుకెళ్ళిపోయాడు అని వీరన్న అంటాడు. ఇక వాళ్ళిద్దరూ తమ తెలివి తక్కువతనానికి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇది వాల్టి కథ తెలివి తక్కువ భార్యాభర్తలు. మీకే విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక ఆసక్తికర వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. కళింగపట్నంలో వాసు, దాము అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. వాసు ధనికుడు కావటంతో పట్నంలో స్థిరపడ్డాడు. కాని దాము పేదవాడు. ఊర్లోనే చిన్నా చితకా పనులు చేసుకునేవాడు. కాని దాముకి ఎప్పటికైనా ధనవంతుడు కావాలనే కోరిక ఉండేది. పట్నంలో ఉండే వాసు అప్పుడప్పుడు తన సొంతూరుకి వెళ్ళినప్పుడు తన స్నేహితుడు దాముని కలుస్తూ ఉండేవాడు. చాలా రోజుల తర్వాత సొంతూరుకి వెళ్ళిన వాసు తన స్నేహితుడు దాముని కలుస్తాడు. ఏంట్రా బాగా చిక్కిపోయినట్టున్నావు, యాలకి తింటం లేదా? మీ ఆవిడ సరిగా భోజనం పెట్టట్లేదా ఏంటి? మరేం లేదురా, ఇంట్లో చిన్న చిన్న సమస్యలు అంతేలే. ఏంటి డబ్బుల సమస్య? అప్పులు చేసావా ఏంటి? నేనెందుకు అప్పులు చేస్తాన్రా, నాకు చాలా ఆస్తుంది, అప్పులు చేయాల్సిన కర్మ పట్టలేదు. మరేంట్రా సమస్య? ఇంట్లో గొడవలేమన్నా జరుగుతున్నాయా? మీ ఆవిడికి నీకు ఏదైనా సమస్య? నాతో కాకపోతే ఇంకెవరికి చెప్పుకుంటావు చెప్పు. చెల్లెమ్మతో నేనొచ్చి మాట్లాడినా మరి? వద్దురా, నా మనసేం బాలేదు, రేపొచ్చి మాట్లాడుకుందాం అంటూ వాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాసు దగ్గర నిజంగానే లెక్కలేనంత డబ్బుంది. ఆ మాటే దాము మదిలో మెదులుతూ ఉంటుంది. నా అప్పులెక్కువ, ఊర్లో నేనింకా పేదవాడిగానే బతుకుతున్నాను. కనీసం మంచి బట్టలు కొండాక కూడా నా దగ్గర డబ్బుల్లేవు. ఈయన్నడిగితే వీడిస్తాడో ఇవ్వడో, కానీ వీడిప్పుడు బాధల్లో ఉన్నాడు. నేనిన్నించి డబ్బులు పొందడానికి ఇదే మంచి సమయం అనిపిస్తుంది. రేపొచ్చినప్పుడు సమయం చూసి వీడి దగ్గర నుంచి డబ్బులు రాబట్టాలి అని దాము దురుద్దేశంతో ఆలోచిస్తాడు. తన పేదరికం వల్ల, తన వద్ద బ్రతకడానికి డబ్బులు లేకపోవటం వల్ల దాము ఆ రకంగా ఆలోచించి తన ఇంటికి చేరుకుంటాడు. మరుసటి రోజు తన స్నేహితుడు వాసు ఇంటికి వెళ్తాడు. వాసు ఇంట్లో వాసు, తన భార్య కావ్య ఎడమొహం పెడమొహం వేసుకుని కూర్చుని ఉంటారు. దాము రావటం చూసి వాసు కాస్త హడావిడి చేయటం ప్రారంభిస్తాడు.
రారా దాము, రా. నేనే నీ దగ్గరికి వచ్చావని కదా. కావ్య, మీ అన్నయ్య దాము వచ్చాడు, ఏదైనా తినడానికి తీసుకురా.
అన్నయ్య బావున్నారా?
బావున్నానమ్మా. ఈ దారేపు వెళ్తుంటే మిమ్మల్ని చూద్దామని వచ్చాను. మీరు బావున్నారు కదమ్మా?
మేం బావున్నాం అన్నయ్య. ఉండండి, మీకు తినడానికి ఏదైనా తీసుకొస్తాను.
అంటూ కావ్య వంటగదిలోకి వెళ్తుంది. ఇంతలో వాసు తన స్నేహితుడు దాము దగ్గరికి వచ్చి కోప్పడతాడు. నేనే వచ్చావని కదరా, ఇప్పుడు ఇంటికి రావటం అవసరమా? నాకంతా అర్థమైందిలేరా. సరే నేను వెళ్తున్నాను, నువ్వు అక్కడికి వచ్చేయ్. వద్దొద్దు, ఇప్పుడొద్దులే. కావ్య వస్తుంది కదా, నీకు తినడానికి ఏదో తెస్తుంది. కావ్య తెచ్చింది తినేసి ఆ తర్వాత వెళ్ళు, లేకుంటే నన్ను తిడుతుంది. సరేరా అయితే. ఇక ఇంతలోనే కావ్య తినటానికి కొన్ని రకాల తినుబండారాలను తీసుకొచ్చి దాము ముందు ఉంచుతుంది. చాలా రోజుల నుంచి సరిగా తినని దాము వాటిని వెంటనే తినటం మొదలు పెడతాడు. అది చూసిన వాసుకి కోపం ఇంకాస్త ఎక్కువవుతుంది. అక్కడి నుంచి వెళ్ళిపోవాలి అనుకుంటాడు. రేయ్ దాము, నాకా వీధి చివర పనుంది, నువ్వు తినేసిరా, అక్కడే ఉంటాను అంటూ వాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఇదే మంచి సమయం అనుకొని దాము తన స్నేహితుడి భార్య కావ్యతో మాట్లాడడం మొదలు పెడతాడు. చూడమ్మా, ఒక అన్న ఇలా అడుగుతున్నాను, మీ మధ్య ఏంటమ్మా సమస్య? ఇందాక వచ్చినప్పుడే గమనించాను, నువ్వు ఆడు ఎడమొహం పెడమొహం వేసుకొనున్నారు. నాకు వాడెంతో నువ్వు అంతే ముఖ్యం. నాకేదైనా చెప్పుకుంటే మంచి సలహాలిస్తానని ఊళ్ళో వాళ్ళంతా చెప్తారు. మీ సమస్య కూడా చెప్తే నేనేదైనా చెయ్యొచ్చు. నీకు ఇబ్బంది లేకుంటేనే చెప్పమ్మా, లేకుంటే వద్దులే అమ్మా.
భలేవారే అన్నయ్య, ఆ దేవుడే మిమ్మల్ని పంపించినట్లుగా అయింది. నేను మీతో చాలా చెప్పాలన్నయ్య. ఈ మధ్య ఆయన ఇంటి దగ్గర సరిగా ఉండడం లేదు. ఎప్పుడూ పని పని అంటూ వెళ్ళిపోతున్నారు. నాకు అదేం నచ్చడం లేదన్నయ్య. ఒక్కరోజంటే పర్వాలేదు, చాలా రోజుల నుంచి అలాగే చేస్తున్నారు. అదే నాకు కోపం అన్నయ్య.
అప్పటి వరకు ఏదో ఒక అవకాశం కోసం చూస్తున్న దాము కావ్య చెప్పిన మాటతో సంబరపడిపోతాడు. చూడమ్మా, దీన్ని మనం అంత తేలిగ్గా వదలకూడదు. నాకెందుకో వాడు నీకు అన్యాయం చేస్తున్నట్టు అనిపిస్తుంది. నీకు తెలియకుండా వేరే మహిళతో మాట్లాడుతున్నట్టు, ఆమెతో వేరే కాపురం పెట్టినట్టు అనిపిస్తుంది. దాము చెప్పిన మాటతో కావ్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. కన్నీళ్లు కార్చటం మొదలు పెడుతుంది. ఇదే మంచి సమయం అనుకుని దాము తనకు కావాల్సింది అడుగుతాడు. నువ్వేమీ బాధపడకమ్మా, నేను అని గమనిస్తాను. ఆ విషయం వారం రోజుల్లో కనిపెట్టేస్తానుగా. కాకపోతే అది కనిపెట్టేందుకు కాస్త తిరగాల్సి ఉంటుంది కదా.
ఆ ఖర్చుల గురించే ఆలోచిస్తున్నాను. అయినా పర్లేదమ్మా, నీకోసం నేను నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆ పని చేస్తానులే. దాము చెప్పిన మాటలకి బాగా ఆలోచిస్తుంది కావ్య. వెంటనే తన గదిలోకి వెళ్ళి డబ్బులు తీసుకొస్తుంది. 2 కట్టల డబ్బు నోట్లని దాము చేతిలో పెడుతుంది. అది చూసిన దాము పొంగిపోతాడు.
చూడన్నయ్య, ఆయన బాగోదు నాకు తెలియాలి. నీకు ఎంత డబ్బులు కావాలన్నా తీసుకో, కానీ ఆ నిజాన్ని నాకు చెప్పు చాలు.
అలాగే అమ్మా, నిజం తెలిసే వరకు ఈ విషయం మన మధ్యనే ఉండనివ్వు, ఎవరికీ తెలియనీకమ్మా అంటూ దాము డబ్బులు తీసుకుని వెళ్ళిపోతాడు. డబ్బులు చేతికి అందగానే చాలా ఆనందపడిపోతాడు. ఇక వీధి చివరున్న వాసుని కలుసుకుంటాడు. ఏంట్రా చాలా సంతోషంగా ఉన్నావు? నీ చెల్లెలు నీ కడుపు నిండా భోజనం పెట్టిందా? పెట్టింది గాని నాకెందుకో ఒక సందేహం కలిగిందిరా. అది నీకు చెప్పొచ్చో లేదో. ఏంటో చెప్పరా, పర్లేదు. కావ్యకి నువ్వంటే ఇష్టం లేనట్టుందిరా. నా మాట విని నేను చెప్పినట్టు చెయ్యి, నీ సమస్యలన్నీ పూర్తవుతాయి. దాము మాటలు నమ్ముతాడు వాసు. తన భార్యకి తనంటే నిజంగా ఇష్టం లేదేమో అనుకుంటాడు. దాము మాటలు వింటే ఏదైనా మంచి జరుగుతుందేమోనని అనుకుంటాడు. నేనేం చేయాలో చెప్పరా, చేస్తానుగా. నా భార్య నేను బావుంటే నాకదే చాలు. అయితే మనం వెంటనే ఒక చోటుకెళ్దాం పద. ఆ తాగిన మత్తులో ఇద్దరూ ఇంటికి చేరుకుంటారు. వారిని చూసి కావ్య చాలా కోప్పడుతుంది. వాసుని గదిలో పడుకోబెట్టేటప్పుడు అక్కడే బీరువాలో ఉన్న బంగారాన్ని దాము గమనిస్తాడు. మెల్లగా ఆ బంగారాన్ని కావ్యకు తెలియకుండా తీసుకుంటాడు. కావ్య, నేనెంత చెప్పినా వాడు వినలేదమ్మా, తాగుతూనే ఉన్నాడు. వీడితో నువ్వు వేగలేవమ్మా. వీడు తాగిన మైకంలో ఆ నిజం చెప్పేశాడమ్మా. నీకు తెలియకుండా ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏరే కాపురం పెట్టినట్టు నాతో చెప్పాడు. ఇక మీరిద్దరూ విడాకులు తీసుకుంటేనే బావుంటుందనిపిస్తుంది. నీ మంచిని కోరే అన్నగా చెప్తున్నాను, బాగా ఆలోచించమ్మా. ఇక నేను వెళ్ళొస్తాను.
అన్నయ్య, నువ్వు చెబుతోంది నిజమా?
నేను మొదట్లో నమ్మలేదమ్మా, కానీ వాడి నోటి నుంచి వచ్చిందే కదా, నమ్మాల్సి వచ్చింది. అన్నట్టు నాకు ఆరోగ్యం బాలేదమ్మా, పట్నం వెళ్ళి వైద్యం చేయించుకోవాలి. నేను ఒక 3-4 రోజుల తర్వాత ఊరికొస్తానమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి. అలా చెప్పి బయటకు వెళ్తున్న దాముకి కావ్య మరోసారి ఇంకొన్ని డబ్బులిచ్చి వైద్యం చేయించుకోమని చెప్తుంది. దాము ఎంతో సంబరంగా ఆ డబ్బుల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. 2 రోజులు గడుస్తాయి. ఇంట్లో కావ్య వాసులిద్దరూ సరిగా మాట్లాడుకోవటం లేదు. దీంతో వారి మధ్య దూరం ఇంకాస్త పెరిగింది. దాము మాటలు వారి కాపురాన్ని చెడగొట్టాయని వారు గ్రహించలేకపోతారు. ఒక 2 రోజులు గడుస్తాయి. ఇంతలో ఆ ఇంటికి ఒక పోలీసు ఒక చిన్న సంచితో వస్తాడు. కావ్య వాసు అంటే మీరేనా? అవునండి, మా ఇంటికొచ్చారేంటి? ఏం జరిగింది? కంగారు పడకండి, ఈ సంచిలో ఉన్న నగలు మీవేనా? వాటిని చూసిన కావ్య ఆ నగలు తనవే అని చెప్తుంది.
ఇవి నా నగలే, మీ దగ్గరికి ఎలా వచ్చాయి?
చూడండమ్మా, ఆ వెధవ దాము ఈ నగల్ని అమ్ముతుంటే పట్టుకున్నా. వాణ్ణి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్ళి నాలుగు తగిలిస్తే అన్ని విషయాలు చెప్పాడు. మీ ఇద్దరి మధ్య గొడవలు పెట్టి మీ కాపురాన్ని చెడగొట్టి డబ్బులు తీసుకున్న విషయం, అలాగే వాసుని బాగా మద్యం తాగించి ఇంట్లో బంగారు నగల్ని దోచుకున్న విషయాన్ని అంతా చెప్పాడమ్మా.
ఎంత మోసం! మా ఆయనకి వేరే అమ్మాయితో పెళ్ళయిందని, ఆ విషయాలని కనుక్కుంటానని నా దగ్గర డబ్బులు తీసుకున్నాడు. ఇలా ఇంటి నగలు దోచుకున్నాడు. నేను అసలు నమ్మలేకపోతున్నానండి.
ఏంటి, నాకు వేరే అమ్మాయితో పెళ్ళా? వాడు చెప్తే నువ్వేలా నమ్మావే? నువ్వంటే నాకెంత ఇష్టమో తెలుసు కదా. నీకు అన్యాయం చేస్తానా? ఏదో నా బిజినెస్ పనిలో పడి కాస్త బిజీ అయ్యాను. ఇంటికి సరిగా రాకుంటే వేరే కాపురం పెట్టినట్టు ఎలా నమ్మావు?
నన్ను క్షమించండి, తప్పంతా నాదే. నేను ఆ దాము మోసాన్ని గ్రహించలేకపోయాను.
చూడమ్మా, చెడపకురా చెడేవు అంటే ఇదే. వాడు మీ కాపురాన్ని చెడగొట్టి లాభం పొందాలి అనుకున్నాడు. ఇప్పుడు వాడే చెడిపోయి కటకటాల పాలయ్యాడు. మీ మధ్య ఏదైనా సమస్య ఉంటే మీరే మాట్లాడుకుని పరిష్కరించుకోవాలి. మూడో వ్యక్తి దంపతుల మధ్యకు రాకూడదు. అలా వస్తే ఇదిగోండి ఇలాగే జరుగుతుంది. ఇకనైనా ఎవ్వరి మాటలు నమ్మకుండా సంతోషంగా ఉండండి అంటూ ఆ పోలీస్ ఆఫీసర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వాసు తన భార్య కావ్యని హత్తుకొని ఓదార్చుతాడు. వాళ్ళిద్దరి మధ్య ఎలాంటి దాపరికాలు లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఇక ఆ ఊర్లో ఆ దంపతులు ఉండకూడదు అని నిర్ణయం తీసుకుని పట్నానికి బయలుదేరి వెళ్ళిపోతారు. పట్నం వెళ్ళాక వాసు కావ్య ఇద్దరూ సంతోషంగా జీవిస్తూ ఉంటారు. కాని వాసు కావ్య మధ్య చిచ్చుపెట్టి వారి కాపురాన్ని చెడగొట్టి లాభం పొందాలి అనుకున్న దాము కటకటాల పాలయ్యాడు. ఇది వాల్టి కథ చెరపకురా చెడేవు. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.